కువైట్లో బస్సు కోసం నా తిప్పలు స్వామి వద్దురా నాయన అనిపిస్తుంది నా తిప్పలు. ఏమంటే ఇక్కడ కువైట్లో జాబ్రి అనే ప్రదేశంలో ఇస్లామిక్ మ్యూజియం చూసేదానికైతే కనుక పొద్దున్నే నాకాడ ఒక ఐదు దినారు చేతిలో ఉండే కనుక పట్టుకొని వచ్చుకున్నా. మధ్యలో ఒక నూరు దినారు పెట్టి టిఫిన్ చేసిన, ఇంకొక దినారు నూసి పెట్టి మనకు లొకేషన్ ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి కరెక్ట్గా లొకేషన్ పెట్టుకుని అయితే కనుక బస్సుకు వచ్చే మళ్ళీ తలకాయ నొప్పిలు అని చెప్పేసి అది యాన్నో ఊరు బట్టి ఇడుస్తుంది, మళ్ళీ లోపలికంతా నడుచుకుంటూ పోవాలి కదా అని చెప్పేసి నేనైతే కనుక ట్యాక్సీకి వచ్చిన. వచ్చేటప్పుడు అదొక దినారు నూసు అయింది, అదొక దినారు నూసు, మొత్తం రెండు దినార్లు అయింది. నేనేమనుకున్నా, మామూలు నెట్లో ఊరికే గూగుల్ అయితే చూసుకొని వచ్చిన, టికెట్ వచ్చేసి నూరు దినారు అని చెప్పారు. సర్లే బా మూడు దినార్లు ఉంటుంది, నూరు దినారు టికెట్ పోతే కనుక మళ్ళీ ఇంకొక నూరు దినారుకు ట్యాక్సీ కానీ రావచ్చు, లేకపోతే బస్సు కానీ రావచ్చు అనుకున్నా. తీరా ఇడికి వస్తే కనుక మూడు దినార్లే మ్యూజియం టికెట్ అయితే పెట్టినాడు అనమాట. అయితే మ్యూజియం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక మ్యూజియంలో అయితే కనుక మామూలుగా వీళ్ళ ఇస్లామిక్ సంబంధించినటి రాతలు, వాళ్ళు వాడిన పాత్రలు గీతలు ఇవైతే ఉన్నాయి. ఇంకొక మ్యూజియం అయితే వండర్ఫుల్గా ఉంది మ్యూజియం అయితే కనుక. వాళ్ళు యూట్యూబ్ వీడియో అయితే అలోనే అలో చేయలేదు బా. దాంట్లో అయితే ఎక్కడ లేని బంగారం, ఏడలేని వెండి, మన ఇండియాకు సంబంధించిన డైమండ్, కత్తులతో తయారు చేసిన డైమండ్, చి కత్తులతో తయారు చేసిన డైమండ్ అంట ఇది. ఒక కత్తికైతే కనుక మన ఇండియాకు సంబంధించిన వజ్రాలు, బంగారము, వెండి ఎన్ని పెట్టి బా సూపర్ అంటే దెంకోపోతే బాగుంటుంది కదరా బా, కువైట్ జీవితంలో రావాల్సిన అవసరం లేదనుకున్నా. ఇదంతా పక్కన పెడితే కనుక నాకాడ రూపాయి లేదు చేతిలో, రూపాయి అంటే రూపాయి కూడా లేదు. పర్సంతా అయితే రూపాయి దినారు దొరికింది, రెండు వందల యాభై పిలుసు దొరికింది కరెక్ట్గా. కరెక్ట్ రెండు వందల యాభై పిలుసు అంటే కనుక బస్సు ఇక్కడ కువైట్లో బస్సు ఛార్జీ నువ్వు యా నుంచి ఆడిపోయినా కూడా రెండు వందల యాభై పిలుసు అనమాట, అంటే రూపాయి దినారు. ఇప్పుడు ఆ బస్సు కోసము బస్ స్టా బస్ స్టాప్ కోసము రెండు కిలోమీటర్లు నేను నడుచుకుంటా వాళ్ళ దూల తిరిగిపోతుంది. కువైట్లో చూచే ఎండాకాలం, మనం ఉండేదే కర్రెంగా, ఈ ఎండకు నడిచామనుకో ఇంకా కర్రెంగా అయిపోతాం. అందులో స్టైల్గా ఉంటుందని చెప్పేసి బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నా, ఇప్పుడు స్టైల్ కనిపిస్తుంది. ఇటుంటాయి కువైట్లో నీళ్ళ ట్యాంకులు పెడితే ఇటుంటాయి, ప్రతి ఒక్క ఇంటికాడ ఇట్ట నీళ్ళ ట్యాంకులు ఉంటాయి అన్నమాట కువైట్లో. నాలాగా ఎవడన్నా నాలాగా ఎవడన్నా దారి తప్పిపోయి నీళ్ళు తప్పికే తన్నే ఆడ బుద్ధి పుడితే ఆడ నీళ్ళు తాగొచ్చు, ఎవరు ఏమన్నారు. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా కదా, ఈ వీడియోకి కూడా ఎవడన్నా ఏమంటాడు, ఎందుకంటే ఇది kuwait వాళ్ళు ఉండే ఏరియా కాదు, ఇది kuwait వాళ్ళు ఉండేదే. అంటే మళ్ళీ వాళ్ళ ఇళ్ళ లోపలికి పోలే, ఒక మెయిన్ రోడ్లో వీడియో తీస్తున్నా.
చూడు, మన ఇండియాలో రోడ్ల బండ్ల పైన ఎట్లా అయితే అమ్ముతుంటారో ఇక్కడ కువైట్లో కూడా అట్లా అమ్ముతుంటారు అనమాట. వాళ్ళు ఈజిప్ట్ దేశానికి సంబంధించేటోళ్ళు. నేను యూట్యూబ్ అయితే కనుక ఎనిమిది నెలల మించి వీడియోలు తీస్తానే ఉన్నాను అనమాట. ఎనిమిది నెలల మించి ఎనిమిది నెలల మించి తీస్తానే కూడా నా సబ్స్క్రైబర్లు వెయ్యి మంది కూడా కాలే. మీరు ఒక రవ్వ నా వీడియోలు చూడండి, ఎందుకు ఎనిమిది ఎనిమిది నెలల మించి వీడియోలు తీస్తానే కూడా సక్సెస్ కాలేదంటే కనుక మెయిన్ పాయింట్, నేను రోజు వీడియోలు పెట్టాను. ఎప్పుడో ఒకసారి మన పని డ్యూటీ లేదు, పని లేదు ఈరోజు అని చెప్పి ఈరోజు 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 పని లేదు బయటికి పోతా. ఒకరు ఒకసారి బయటికి పోయినామనుకో, కొంతమంది వీడియో అలో చేస్తారు, కొంతమంది వీడియో అలో చేయరు. అట్లా కరెక్ట్ వీడియోలు టైం టు టైం రాకైతే కనుక నా యూట్యూబ్ ఛానల్ అయితే వెనకాల పడిపోయింది. ఈ మధ్యన ఒక రవ్వ టైం దొరుకుతుంది, టైం దొరుకుతుంది ఒకే రోజే. ఇప్పుడు ఈరోజు నా ఈరోజు నాకు పొద్దున ఈరోజు అంతా సెలవు. ఈరోజు పొద్దున నుంచి పొద్దున ఇప్పుడు ఏడు గంటలకు బయటకు వచ్చాను నేను. స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ చేసి ఆ ఇస్లామిక్ మ్యూజియం తీస్తామని బయటికి వచ్చినా. ఆ వీడియో అయిపోయింది. చేతిలో లెక్క ఉందా, మళ్ళీ ఇంటికి పోవడము, అన్నం తినడము, బస్సులో ఇంటికి పోయి అన్నం తినేసి మళ్ళీ సాయంత్రం ఏదో ఒక ఒక ప్లేస్ ఎత్తుక్కోవడం, దాని టికెట్ ఎట్టుంది, అది మనం ఇప్పుడు మనం ఉండే ఏరియాకు ఆ ఏరియాకి ఎంత దూరము, ఏం కథ అనేది చూసుకునేది, ఆ ఏరియాకు పోయేది, మళ్ళీ ఆ వీడియో తీసేది. ఈ వీడియో పోస్ట్ చేసిన రెండు రోజులకు మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియో ఎడిటింగ్ చేసేసి పెట్టడం. ఈ విధంగా అయితే కనుక నా యూట్యూబ్ ఛానల్ వెనకాల పడిపోయింది. అదేమో కానీ మీరందరైతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్నే నన్ను సపోర్ట్ చేయండి. తొందరలో మన ఛానల్కి కూడా సబ్స్క్రైబర్లు బాగా దండిగా మంది అవుతారని కోరుకుంటాను. అబ్బా గొడవ మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ ఇస్తేనే కదా మాకు కొంచెం బూస్ట్ వచ్చేది. నేననే కాదు, ఏ సబ్స్క్రైబర్లకైనా ఎవరికైనా కూడా ఏదో ఒక పని చేస్తున్నారు, ఏదో ఒక పని అంటే కనుక మళ్ళీ ఏదిందో అనుకోకండి. ఇప్పుడు సపోజ్ కువైట్లో నాతో పాటు నేనే కాదు, నాలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు కువైట్లో మన తెలుగు వాళ్ళు. నాకంటే ఒక రవ్వ ఇంట్రెస్ట్ కాబట్టి ఇట్లా బయటికి పోతున్నా, వీడియోలు తీస్తున్నా, ఇది చేస్తున్నా. నాకు అందరిలో కాల్చడము, వాళ్ళతో వీళ్ళతో కావడము ఇదంతా ఇబ్బంది. అంటే ఒక రవ్వ మనం ఇంట్రోవర్ట్ కాబట్టి అంత తొందరలో మనుషులతో మింగిల్ కాలేమన్నమాట. సో మనం ఒక్కను పోయినామా, వీడియో తీసుకున్నామా, వచ్చినామా, ఎడిటింగ్ చేసినామా, యూట్యూబ్లో పెట్టినామా. ఇది అంటే ఇప్పుడు నేననే కాదు, నేను తిరిగినట్టు ఇంకొకరు తిరగలేరు అట్లా అన్నమాట. ఇప్పుడు కువైట్ మన మన ఇండియా వాళ్ళే, తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా కానీ కొంతమంది ఇంట్లో పనిచేస్తుంటారు, ఆడర్లు ఇంట్లో, మొగోళ్ళు వచ్చేసి డ్రైవర్లు ఇంట్లో. వాళ్ళు ఇట్లా బయటకు వచ్చి వీడియోలు తీయలేరు. కువైట్లో యాములు ఏముంటుందో ఎవరికి తెలియదు, నాకు కూడా ఏం తెలియదు. నేను కూడా అటు యూ ఇవన్నీ మామూలుగా గూగుల్లో చూసుకొని అడ్రస్లు ఎత్తుక్కొని అట్లా బస్సుకు కానీ ట్యాక్సీకి కానీ రావడము, వీడియోలు తీయడము, ఎడిటింగ్ చేయడం, పెట్టడము ఇట్లా. అంటే ఇప్పుడు నేను చూడలేకపోయినా, సపోజ్ నేను ఇంట్లో ఉన్నా కదా, నేను చూడలేకపోయినా, కనీసం నా యూట్యూబ్ ఛానల్లో పెడితే కనుక ఎవరన్నా చూస్తారు కదా.
దానికోసం అయితే కనుక నేను అప్పుడు యూట్యూబ్ వీడియోలు తీస్తామని మొదలుపెట్టినా. ఊరికేందో మా నాన్న వీడియోలన్నీ తీస్తుంటారు చూడు యూట్యూబ్లో, కువైట్లో కష్టాలు ఇట్టుండాయి, కువైట్లో కష్టాలు కష్టాలు ఎవరికి ఉండవు చెప్పండి? మీకు లేవా కష్టాలు? నాకు లేవా కష్టాలు? జీ మానవుని జీవితమే కష్టాలు. కష్టాలను తట్టుకోవాలా, కష్టాలను తన్ని బయటికి రావాలా. ఆ మధ్యలో మనల్ని తొక్కే వాళ్ళు ఉంటారు, మనం నిలబడినాక వాళ్ళని తొక్కాల. యూట్యూబ్ ఎందుకు, వీడియో లేదానికి దాన్ని సోది మాటలు చెప్పేటోళ్ళు మధ్యలో ఒక ఇద్దరు నా కొడుకులు వస్తుంటారు. వాడిట్టా ఈడిట్టా అట్ట పోతుంటాడు, మాటలు కేర్ చేయడు. కేర్ చేస్తాం, కేర్ చేస్తాం బా, ఎందుకు చేయము, తొందరలోనే కేర్ చేస్తాము, కేక్ కూడా పెడతాము. పిక్చర్ అభి బాకీ మేరా బాయ్. ఇప్పుడే మా అమ్మ ఫోన్ చేసింది, బయటికి పోవాలంట. చెమట కారిపోతుంది బా, ఎంగ ఏడ బయటికి పోవాలన్నా ఏందో. పోయేట్లో రోడ్డు దాంట్లోకైతే కనుక బ్రిడ్జ్ ఉంటుంది అన్నమాట. కింద యాక్సిడెంట్స్ ఇవన్నీ కాకోకుండా మామూలుగా నా మాదిరి నడుచుకుంటా పోతుంటారు కదా, మామూలుగా నడుచుకుంటా పోయేటోళ్ళకైతే కనుక చూడే ఎండ అంతా సంపుతుంది. మామూలు నడుచుకుంటూ పోతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే కనుక అంటే బ్రిడ్జిలు కట్టింటారు అనమాట, యాక్సిడెంట్ కాకోకుండా. రోడ్డు అయితే దాటుకొని పోయి మన బస్సు ఎక్కుదాం. రెండు కిలోమీటర్లు నడిచినాక బస్సును అయితే ఎదుర్కొనే అనమాట నేను. ఇదే బా బస్సు, ఎవరే కానీ లేరు బస్సులో, బస్సు అంతా ఖాళీగా ఉంది చూడండి. ముగ్గురు ఉన్నాం బస్సు అంతా కలిపేసి.